భూమి లెవెల్ దాకా కట్టుకొచ్చారు. ఇవాళ పైకి లేపి పైకి కడుతున్నారు. రెండో దానికి వాళ్ళ నిన్న కాంక్రీట్ వేసారు పాఠంలో, అది వాళ్ళు భూమి లెవెల్ దాకా కట్టి వదిలేస్తారు. రేపు బిల్డింగ్ ఎత్తు వరకు దాని గోడ లేపుతారు. ఇప్పుడు ఉత్తి కింద మెట్టలు ఎత్తున్నది అది sump, గోడ కట్టున్నది సెప్టిక్ ట్యాంకు.
ఆ!
సెప్టిక్ ట్యాంక్కి ఒకటి అవుట్లెట్, ఒకటి క్లీనింగ్ పాయింట్, ఒకటి ఎయిర్ పాయింట్, మూడు పెట్టమని చెప్పాను. సంపుకేమో ఐరన్ తలుపు ఉండాలి పైన, అవసరమైనప్పుడు ఓపెన్ చేసి లోపల క్లీనింగ్ చేసి మళ్ళీ తలుపు వేసేస్తారు. దానికి ఓకే ఇచ్చాడు. సెప్టిక్ ట్యాంక్ ఏ తలుపులో ఉండకూడదు, మొత్తం సీలింగ్ అయిపోయి ఉండాలి. మొత్తం వాటర్ ప్రూఫింగ్ కూడా లోపలికి వెళ్ళకూడదు, లోపల బయటకు రాకూడదు అని చెప్పాను. దాని ప్రకారమే కాంక్రీట్ లో వాటర్ 5 ఇయర్స్ వాడ.
మరి ఇప్పుడు ఇప్పుడు ఒక డౌట్ ఏంటంటే సరే నిండితే గాని అక్కడికి రాదు. ఇప్పుడు వాడు ఏం చేశాడు? మీకేం నచ్చలేదు? అంటే మీరు చెప్పారు కదా! ఆడు సరింగా చేయలేదు ఆ వర్క్ మీరు మళ్ళీ ఎళ్లి ఏదో ఇన్‌స్ట్రక్షన్ ఇచ్చారని. వాడు ఏం చేయలేదు? మీరేం చెప్పారు అడిషనల్‌గా?
నేను భూమిలోకి ఏ రకంగా సింక్ అవ్వకుండా కాంక్రీట్ లోని ప్లాస్టింగ్ లోని పైన ఒండ్రు పెట్టినప్పుడు వాటర్ ప్రూఫ్ మెటీరియల్ కలపాలి. అందులో మొత్తం ముగ్గులాగా ఉంటుంది ప్యాకెట్, ఆ ప్యాకెట్ అందులో కలిపి.
అంటే భూమిలోకి సింక్ అవ్వద్దనేది మెయిన్‌గా మీరు ఆలోచించేది సెప్టిక్ ట్యాంక్‌ది. అంతేనా?
అది సెప్టిక్కే కాదు, ఇప్పుడు భూమిలోంచి బయటకు వెళ్ళినా బయట నుంచి అందులోకి వచ్చినా సింకేజ్ ఒకటే.
హ్మ్.
అది రాకూడదంటే వాటర్ ప్రూఫింగ్ జరగాలి. అది కింద నుంచి మీదకి వెళ్ళకూడదు, మీద నుంచి లోపలికి వెళ్ళకూడదు.
ఈ వాటర్ ప్రూఫింగ్ ఆడు సరింగ్గా చేయలేదా?
అది ఇప్పుడు sump కూడా అదే చేయాలి. ఆ పౌడర్ కలపలేదు, అందుకని మళ్ళీ కల్పించాను.
వాటర్ ప్రూఫింగ్‌కి అడిషనల్ పౌడర్ ఉంటదా? సిమెంట్‌లో కలపాలది?
వాటర్ ప్రూఫింగ్ ఎడిసలకి కేజీ ప్యాకెట్లు ఉంటాయి.
ఆ!
అది ఎంత ఏరియాకి వాడొచ్చో దాని మీద రాసి ఉంటుంది. దాని ప్రకారం కాంక్రీట్ వేసినప్పుడు దాంట్లో కలిపేసి కొడతారు.
ఆ!
కొడితే కింద నుంచి అందులోకి రాదు.
ఓకే. ఇది
తర్వాత పైన మళ్ళీ
ఓన్లీ sump డ్రైనేజ్‌కా సంప్‌కి కూడానా?
రెండు సంపుకు కూడా, సంపులో మున్సిపల్ వాటర్ మంచి వాటర్ వస్తుంది.
ఆ!
బయట నుంచి భూమిలోంచి వచ్చే ఏ వాటర్ అందులోకి రాకుండా
ఓకే. సో, రెండిట్లికి చెప్పారు. ఫస్ట్ ఆడు మిక్స్ జస్ట్ ఆడు చేయని పనంట్లా ఆ వాటర్ లీకేజ్ మిక్సింగ్ పౌడర్ ఎయలేదు. అది ఈరోజు చెప్పారు. అంతేనా?
అది చెప్పాను. రెండోది ఏమిటంటే sump కంట సెప్టిక్ ట్యాంక్ కంట sump డెప్త్ లోతు ఉండాలి. అది
ఓకే. ఓకే. సరే. అయితే ఇప్పుడు ఆడు మీరు చెప్పినట్టు చేసాడు. ఇది కాకుండా ఏదో వాటర్ తడపలేదు సరింగా అన్నారు. అది దేనికది?
ఆ వాటర్ టైం ప్రకారం తడపట్టు వాళ్ళు పెట్టాడు అక్కడి నుంచి. టైం ప్రకారం ఉదయం మీరు పనికి రాకముందు 2 సార్లు వాటరింగ్ అయిపోతే పనికి ఇబ్బంది ఉండదు, ఎండ మీద వాటర్ కొట్టకూడదు అని చెప్పాక అది మార్చాడు.
హ్మ్.